పనిచేసే సామర్థ్యం వయస్సు ఉన్న వారికి ఉచిత పథకాలు అవసరం లేదు. నిస్సహాయులు, వృద్ధులు, ఆసరా లేని వాళ్ళు ఉంటే అలాంటి వర్గాలకు తప్పనిసరిగా ఈ ఉచితాలు మనం అందజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరొకసారి చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో అనుమానం లేదు. అనుకుని నిర్ణయం తీసుకుంటే దాన్ని చేయగలడు. ఆ నిర్ణయాలు తొందరగా అమలు చేయాలనేది నేను కోరుకునేది. ఒకవైపు పోలవరాన్ని పూర్తి చేయడం, అమరావతి నగరాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకొచ్చే దాన్ని చక్కగా మా ముందే మేమందరం తిరుగుతున్నప్పుడే ఇవన్నీ వాస్తవంగా రూపుదాల్చాలనేది మా కోరిక, ఇంకేమీ లేదు. నేను ఇప్పుడు నేను నేను నాకు ఇప్పుడు వయసు డెబ్బై ఆరేళ్ళు, పెద్దగా మా ఇద్దరికి తేడా లేకపోయినా డెబ్బై ఆరేళ్ళు. ఈ మిగిలిన సమయంలో మిగిలిన సమయంలో ఈ అమరావతి అభివృద్ధి చెందడం, పోలవరం పూర్తయి ఆ నీరు మిగతా ప్రాంతాలకు రాయలసీమకు కూడా పారే విధంగా చూడడం ఏతుందో ఇవి చూస్తే మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను.